నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
పితృదోషాలు అనేది సర్వసాధారణంగా వినేటటువంటి ఒక టాపిక్ అండి. అయితే దీనికి సంబంధించి బలి పూజలు జనరల్ గా చూస్తూ ఉంటాం.
నారాయణ నాగ్బలి అంటారు.
చాలా విపరీతంగా దాని గురించి స్ప్రెడ్ చేయటం మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం.
అవును,
అయితే మరి ఎందుకంత స్ప్రెడ్ చేయటం, దానికో దాంతో వచ్చేటటువంటి అంత నిజంగా పవర్ఫుల్, ఒక్కసారి నారాయణ బలి కనుక చేస్తే నిజంగానే పితృదోషాల నుంచి బయటపడతామా అనే సందేహం సగటు ఎవరికైనా చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి కలగచ్చు. దానికి మీ సమాధానం?
అది నారాయణ నాగ్బలి అనేటువంటిది కొంత డబ్బుతో కూడుకున్నటువంటి పూజ. అది ఫస్ట్ ఆఫ్ ఆల్
చాలా కాస్ట్లీగా ఉంటుంది.
ఇక్కడ డబ్బుతో ఉంటుంది అనేటువంటి విషయం మన విధానంలో కొన్ని వస్తువులు కావచ్చును, బ్రాహ్మణుల దక్షిణ కావచ్చును, చాలా ఉంటుంది అక్కడ.
అవును, క్రతువుకి అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అవును.
అయితే ఒకసారి చేసుకుంటే సరిపోతుందా? అసలు ఎందుకు చేస్తారు నారాయణ నాగ్బలి? నా ఈ యొక్క ఎక్స్పీరియన్స్లో ఒక ఏజ్డ్ పర్సన్, ఒక లేడీ, తన పేరు కూడా పద్మనే, విన్నారా? సరే, మీరంటే పద్మిని గారు, తన పేరు పద్మావతి. వారి యొక్క అత్తగారు చనిపోయారు. అత్తగారు చనిపోయారు. వారి ఇంట్లోనే, ఇంట్లో అంటే ఇంటి నుండి ఇక వెళ్ళేటువంటి సందర్భంలో ప్రాణం పోయింది. ఇంట్లో కాకుండా త్రోవలో, హాస్పిటల్లో. అటు నుండి అంటే వారి యొక్క సొంత నివాసాన్ని తీసుకువెళ్ళారట. అంత ఇదంతా చేసుకున్నారు, అయిపోయింది. రెండు వేల పదిహేను ఎండింగ్ పదహారులో ఇది జరిగినటువంటిది. దాని తర్వాత ఒక one or two months three మంత్స్లో ఈమె సడన్గా రోడ్డుపై స్పీడ్ బ్రేకర్ ఉన్నది కూడా అబ్జర్వ్ చేయలేకపోయిందా. రోజు పొద్దుట పువ్వులకు వెళ్తుంది, పువ్వులు తీసుకొని రాగా ఏదో తట్టుకొని అడ్డమడింది.
అయ్యో.
అప్పటి నుండి సుమారుగా ప్రతి ఒక వన్ ఇయర్లో ఒక మూడు సార్లు హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, నెలలో మన సారీ ఇయర్లో త్రీ టైమ్స్ ఒక వన్ వీక్ అడ్మిట్ అవ్వడం, మినిమం మూడు నాలుగు నెలలకు ఒకసారి వెళ్ళడం, హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం. అంటే మోషన్స్ కావచ్చును, వామిటింగ్స్ కావచ్చును, లేదా హెల్త్ ఇష్యూస్ రావడం.
ఇక ఎక్కడ చూయించినా కూడా ఏం లేదంటున్నారు. ఏ హాస్పిటల్లో, చాలా పెద్ద హాస్పిటల్ కూడా తిరిగారు, యశోద లైక్ కేర్ హాస్పిటల్, ఎక్కడ కూడా ఏం లేదు, బాగానే ఉంది అంటున్నారు. ఇక్కడ జరిగినటువంటి పొరపాటు ఏంది అంటే, ఆ దహనం అయిపోయిన తర్వాత ఆ యొక్క అస్థికలు ఏవైతే ఉన్నాయో అవి ఒక చెట్టుకు కట్టడం జరిగింది.
అదేంటి అదొక పద్ధతి ఉంటుందా, ఆచారం ఉంటుంది.
అంటే జ ఆ! ఉంటుంది. ఒక కొన్ని రోజులు అక్కడ మనం నాలుగైదు రోజులు వారు ఉంటారు అక్కడే. బ్రాహ్మణులే వారు కూడా. <clears throat> అక్కడ వంట చేసుకునేటువంటి పరిస్థితి, అంటే వంట అంటే I mean ఆడ మనకు పిట్టకు పెట్టేటువంటి కార్యక్రమంలో అవన్నీ ఉంటవి కనుక ఏదో చి- చివరి రోజు అది తీసుకొని కాశీకి కానీ ఎక్కడికైనా పంపించేటువంటి సందర్భంలో అక్కడ రోజు అక్కడ వెళ్తున్నాం.
ఓ ఆ పద్ధతి వెళ్తారా?
ఎందుకంటే ఖచ్చితంగా నాలుగైదు రోజులు అక్కడికి వెళ్ళాలి. ప్రతిరోజు నిత్యకర్మ ఉంటుంది. పదకొండు రోజులు అక్కడికి వెళ్ళాలి, తొమ్మిది రోజులైనా కూడా వెళ్ళే సందర్భంలో రోజు అక్కడ ఉంటుంది. అక్కడ అయితే ఇక్కడ ఏమైంది తెలియకుండా ఒక ప్రొక్లైన్ వచ్చి ఆ చెట్టు తీసేయడం జరిగింది
ఈ లోపే
ఈ లోపే, ఈ తొమ్మిది రోజులలోనే. అయితే ఇంటిమేషన్ ఉన్నదా లేదా అనేమో ఇక నేను పెద్దగా డెప్త్కు లేదు. మొత్తానికైతే ఆ చెట్టు తీసినటువంటి సందర్భంలో ఆ స్థితిలో మాయమైపోయి ఇక లేవు, ఇక అవి గల్లంత అయిపోయినవి.
వెళ్ళిపోయి ఉంటుంది అంతే కదా, వెళ్ళిపోయి ఉంటాయి కదా,
గల్లంత అయిపోయినవి. అవి ఏం చేయాలి ఇప్పుడు, ఏంది పరిస్థితి?
మరంతే కదా,
ఈ విషయాన్ని ఎక్కడ కూడా షేర్ చేయలేదు, మర్చిపోయారు. ఇది అది అటే అయిపోయింది, ఇది ఇటే అయిపోయింది. వాళ్ళు ఇక కార్యక్రమం చేసుకుని ఎక్కడో ముగ్గురు అన్నదమ్ములు ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. అందులో ఈమె పెద్ద కోడలు, ఈమెకే ఎఫెక్ట్ కలిగింది, బాగా హెల్త్ మీద ఇబ్బంది పడడం జరిగింది. సరే మరి అమ్మ నారాయణ నాగబలికి ఇట్లా ఉంటుంది పూజ,
చేసుకో
నేను మీరు చేసుకోండి అని సజెషన్ ఇవ్వడం జరిగింది. చేయించాము. ఒక ఆరు నెలల నుండి పది నెలల వరకు పర్వాలేదు, బాగానే ఉంది. మరలా అదే పరిస్థితి, మరలా అదే పరిస్థితి కదా.
మళ్ళీ స్టార్ట్ అయ్యి
ఇక్కడ నేను చేసిన పొరపాటు ఏమిటి అంటే ఆమె ఏలినాడు శనిలో ఉంది అనేటువంటి నేను అబ్జర్వ్ చేయలేదు. వా ఏలినాడు శనిలో వర్కౌట్ కా ఆమెకు వాస్తవానికి ఈ పితృదోషాలు అనేటువంటిది ఏమిటి?
ఎల్నాటి శనిలో వర్కౌట్ కావా? వల్ల కాదు, ఎల్నాటి శని మళ్ళీ వస్తుందా?
ఆహా పితృదోషాలు అంటే ఏంది? సూర్యుడు శని కానీ, శని సూర్యుడు కానీ, ఇక కొన్ని కొన్ని గ్రహాలు కలయిక ద్వారా కానీ పరస్పరం చూసుకున్నా కూడా ఇది ఏర్పడుతుంది. మనం పూజ చేయగానే గ్రహాలేం మారిపోవు. నేను అనేది అర్థం చేసుకోండి. ఇక్కడ ఈమె ఆల్రెడీ ధనస్సు రాశి, రెండు వేల పదహారులో ఏలినాడు శని ప్రారంభమైంది. ఆమె జాతకం అయితే శని నీచబడి ఉంది. ఆమె జాతకంలో లగ్నంలో శని మన ఇక్కడెక్కడ మేషంలో మేష లగ్నమైంది, లగ్నంలోనే శని ఉండడం జరిగింది.
మేషం మేషం
దశ కూడా అదే దశ నడుస్తుంది. విన్నరా? రెండున్నర సంవత్సరాలు హెల్త్ ప్రాబ్లమ్సే ఉంటాయి ఆమెకు.
ఉంటాయి.
విన్నరా? అటు పిమ్మట వేరే గ్రహం ఎంటర్ అయిన తర్వాత కొంత మార్పు అనేటువంటిది ఉండడం జరుగుతుంది. ఈ రెండున్నర సంవత్సరాలలో మొదటి సంవత్సరంలో మనం చేయడం జరిగింది, కొంత ఒక ఎనిమిది నెలలు బాగుండడం జరిగింది, మళ్ళీ కూడా అదే విధంగా ఉంది. కనుక ఎప్పుడైనా కూడా దశ మహర్దశ, మన దశ ఉన్న అంతర్దశ భుక్తి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీకు ఏ దోషం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వచ్చేటువంటి, ఇప్పుడు మీకు గజకేసరి యోగం ఉన్నది, ఏం లాభం?
రైట్,
చిన్నప్పుడే అయిపోయిందా లేదా ఇంకేదైనా ఉందా?
యా యా
కనుక మీరు ముందుగా ఈ నారాయణ నాగబలి కానీ ఇవి ఇలాంటి పూజలు అనేటువంటిది కంటే ముందు ఒకసారి జాతక పరిశోధన చేసుకొని, మరి పూజ చేస్తే నాకు యోగం ఉంటుందా, ఓకే నెక్స్ట్ దశ బాగుంది అనుకుంటేనే మనం పూజ చేసుకుంటాం. అర్థమైంది కదమ్మా? అట్లా ఆ విధంగా దాన్ని చూసుకోండి. ఇక ఇంట్లోనే అనుకుంటే వాస్తవానికి గురువు అనుగ్రహం ప్రతిరోజు కూడా గంధము బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలి ప్రతిరోజు. అదేవిధంగా మీరు భోజనం చేసేటువంటి సందర్భంలో, భోజనానికి కూర్చునేటువంటి సందర్భంలో ఒక ముద్ద తీసి పక్షులకు కానీ కాకి కానీ పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి అమావాస్య రోజు ఖచ్చితంగా కూడా పెద్దవాళ్ళ యొక్క పేర్లు చెప్పుకొని మీరు ఆ యొక్క సాహిత్య దానాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఎట్ the same time దక్షిణం వైపుగా కూడా కూర్చొని పెద్దవాళ్ళ అంటే మీ కులానికి తగ్గట్టుగా పెద్దవాళ్ళ పేర్లను చెప్పుకొని చక్కగా కూడా తర్పయామి తర్పయ పేర్లు చెప్పుకొని తర్పయామి ఒక మూడు మూడు సార్లు నల్ల నువ్వులు నీళ్లు దక్షిణ వైపుగా కూర్చొని తర్పయామిని విడిచిపెట్టండి.
వాటర్తో వాటర్
ఇదొకటి విన్నారా? ఇవేవి లేని సందర్భంలో చక్కగా కూడా మీరు ఏదైనా వృద్ధ ఆశ్రమాలు ఉంటాయి కదా, ఆ వృద్ధ ఆశ్రమాలలో ముసలి వారికి ఏమైనా కప్పుకోవడానికి దుప్పట్లు కావచ్చును, వారికి వస్త్రాలు కావచ్చును, ఏవైనా కూడా పంచిపెట్టండి ఇక్కడ.
పంచిపెట్టు.
కానీ మీరు ఏదో ఎగ్జైట్మెంట్ అయిపోయి ఏదో మీరు మోసపోయేటువంటి ప్రయత్నం కాకండి.
రైట్
ఎందుకంటే అందరము చేస్తున్నాము, పూజలు చేయటం లేదని కాదు కానీ చెప్తున్నాను.
రైట్ ఇంకొక ప్రాక్టికల్ ప్రాబ్లం కూడా ఒక్కసారి మాట్లాడుకునే పరిస్థితి ఉందండి. ఎందుకంటే ఎవరైనా మన పెద్దవాళ్ళు, వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు మీరు మిమ్మల్ని ఎలా అయినా ట్రీట్ చేయనివ్వండి, లేకపోతే మీకు ఆస్తులు ఇవ్వనివ్వండి, ఇవ్వకపోనివ్వండి, ఖచ్చితంగా ఒకవేళ జరిగిపోయిన తర్వాత ఒకవేళ చనిపోయిన వాళ్ళని తిట్టుకునేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.
అవును,
వీడు పోయాడు, వీడికి ఇంత ఇంత చేయాల్సి వస్తుంది, ఇంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది అని అనుకుంటే ఎట్లాంటి కర్మ వెనక్కి వస్తుందండి? మనకి జన్మనిచ్చారు, లేకపోతే మన మామగారు ఉన్నారు, మన భర్తకి జన్మనిచ్చాడు అనేది కూడా లేకుండా తిట్టుకునేటటువంటి పరిస్థితి చూస్తున్నాము. ఇది నిజం, ఇందులో ఇది చెప్పడంలో ఎటువంటి భయం లేదు.
Hundred percent.
మరి ఇట్లా తిట్టుకుంటూ ఒకవేళ చేస్తే ఆ ఆత్మకు ఉండేటటువంటి ఘోష, లేకపోతే అది ఆ పరిస్థితి ఏదైతే కర్మ తిరిగి వస్తుందో ఎట్లాంటి పరిస్థితులు అనుభవించాల్సి ఉంటుంది?
ఇప్పుడు మీ యొక్క పిల్లలకు ఒక బర్త్డే చేస్తున్నారు, ఏమని చేస్తారు మనసులో
చాలా సంతోషంగా
కదా? అంటే మనిషి అక్కడ ఉన్నాడని చెప్పి సంతోషంగా చేస్తున్నారు. వాడు ఉన్న రోజులైతే మీకు ఎంతగా సేవ చేశాడో లేదా తనకు సంబంధించి ఎట్లాగూ పెట్టారా పెట్టలేదా భగవంతుడికి తెలుసు.
పెట్టకపోతేనే తిట్లు, ఇప్పుడు ఆస్తి ఇవ్వలేదు, ఈ ఖర్చులు వచ్చాయి, ఇట్లాంటివేవో ఇచ్చినా కూడా తిట్టేవాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం.
రేపటి రోజు అనేటువంటిది ఉంటుంది, మీకు పిల్లలు అనేటువంటి వారు ఉన్నారు, తప్పకుండా ఏదైనా కూడా తిరిగి వస్తుంది.
ఖచ్చితంగా.
నేను ఇంత తక్కువ వయసులో నేను మీకు చెప్తున్నాను, నాకు ఎంతో అనుభవం అయింది వాస్తవానికి కూడా. కనుక ఎంత సహనంగా ఉంటే ప్రతిదాన్ని నవ్వుతూ ఆస్వాదిస్తూ ముందుకు వెళ్ళండి అంతే ఖచ్చితంగా.
ఖచ్చితంగా
కానీ లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు అనుభవించాల్సి వస్తుంది.
జాగ్రత్త అవసరం. ఒకసారి చనిపోయిన తర్వాత ఎలా తిట్టగలుగుతారు ఆ మనిషిని?
విన్నారా?
ఆ మనిషి ఎవరైనా కానివ్వండి,
ఉంటారమ్మా, ఎందుకు ఉండరు తల్లి, ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు మడి ఆచారాలు పాటించడం కానీ లేదా ఇంకేదో ఇంకేదో ఉంటవి.
తప్పు కదా.
ఈ ఉదయం నుండి ఆచరించేటువంటి సందర్భంలో వీరికి శరీరం సహకరించక కూడా ఉంటుంది, తిట్టుకుంటారు. లేదా ఏమో సచ్చినోడు మంచిగానే చచ్చిండు, నెలకొకసారి మనల్ని చంపుతున్నాడు అని కానీ, లేదా సంవత్సరానికి ఒకసారి అని కానీ. మరొకటి నేను మెయిన్గా ఈ వీడియోలో చెప్పేటువంటిది ఏమిటి అంటే, చనిపోయినటువంటి వారు ఎలాగో వారు కీర్తిశేషులు అయిపోయారు, వారి పేర్ల మీద పితృదోషం ఉంది అని మిమ్మల్ని ఏదో మభ్యపెట్టడానికి కూడా ఆస్కారం లేదు. నేను ఎక్కువ ఎవరికి చెప్పను. ఏదో కుజదోషమా కాలసర్పదోషం ఇంత ఇంత మట్టుకే పితృదోషము, మీకు ఈ పని రావటం లేదు. ప్రతి పనికి ఆస్ట్రోలో ఆస్ట్రాలజీలో ప్రతి పనికి ఇక్కడ మనకు ఆన్సర్ ఉంది. ఏది? వృత్తి శనికారకుడు, సంతానము గురువు కారకుడు, మన డబ్బులు చంద్రుడు కారకుడు, ఇవన్నీ ఉన్నవి కదా. ఇవి మీ జాతకంలో ఈ గ్రహాలు ఎక్కడ ఉన్నవి? నీచబడి ఉన్నవా, మంచిగున్నవా? అవి చూసుకొని మీరు ముందుకు వెళ్ళ. పితృదోషము అంటే ఉండనివ్వండి, అది దానికి సంబంధించింది. ఎప్పుడైనా మీరు నాసిక్ కానీ త్రయంబకేశ్వర్ కానీ కాశీ, ఇప్పుడు ప్రత్యేకించి యుద్ధము ప్రకటించినట్టుగా దానికోసం మీరు వస్త్రాలు వేసుకొని మీరు వెళ్ళి చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. విన్నరా? అట్లా
రైట్ అండి, చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్తే.
మహాదేవ్.